చాలామంది క్రైస్తవులకి తెలియని విషయం ఒకటి ఉంది. క్రైస్తవ మార్గం అంటే జస్ట్ మనుషుల ద్వారా శోధన వస్తుంది లేదా ఆర్థిక ఇబ్బందులు వస్తాయి అనుకుంటారు అంతే. కానీ ఈ ప్రపంచంలో కనపడని యుద్ధం ఒకటి జరుగుతుందని మీకు తెలుసా? ఆ యుద్ధంలో కొందరు గెలుస్తున్నారు, కొందరు ఓడిపోతున్నారు. కారణం ఒక్కటే, బైబిల్లో ఉన్న వాక్యాలు గుర్తుండకపోవడం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనంలో ఇలా రాయబడి ఉంది, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు నౌకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. ఇక్కడ మనం యుద్ధం చేసేది శరీరాలతో కాదు, దురాత్మల సమూహాలతో అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి మనం యుద్ధంలో గెలవాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. మనం సాతానుగాడితో యుద్ధం చేయాలంటే మనకి ఫస్ట్ కావలసిన ఆయుధం వాక్యం. అలాంటి ఐదు వచనాలు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఈ ఐదు వచనాలు నీకు తెలిస్తే సాతానుగాడు నీకు వణికిపోతాడు, వాడికి నువ్వంటే భయం వేస్తది. అందుకే ఈ వచనాలు నీకు గుర్తు రాకుండా వాడు పెద్ద యుద్ధం చేస్తాడు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడు. కుదిరితే నీ డైరీ తీసుకుని రెఫరెన్స్లు రాసుకో. మొదటి వచనం ఫిలిప్పీయులకి రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఇలా రాయబడి ఉంది, అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతివారి మోకాలును యేసు నామమున వంగునట్లును అని రాయబడి ఉంది. అంటే మనుష్యులు అయినా, దేవదూతలు అయినా, దురాత్మలు అయినా, చివరికి సాతానుగాడు అయినా జస్ట్ నువ్వు యేసు అని పలికితే చాలు, ఆయన పేరును నువ్వు తలుచుకుంటే చాలు, ప్రతి ఒక్క శక్తులు మోకాళ్ళ మీద ఉంటాయి, ప్రతి ఒక్క దుష్ట శక్తులు వణికిపోతాయి. కాబట్టి ఇక నుంచి ఏ దురాత్మలకి భయపడొద్దు. జస్ట్ నువ్వు యేసు అని పలుకు చాలు, ప్రతి ఒక్క చీకటి వెలుగుగా మారిపోతుంది. అందుకే మన చర్చిలో కూడా పాస్టర్స్ యేసు నామంలో పో సాతానా అని అంటారు. కాబట్టి ఏ శక్తులు నిన్ను ఏమీ చేయలేవని గుర్తుపెట్టుకో. రెండవ వచనం లూకా సువార్త పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఇలా రాయబడి ఉంది, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలవంతటి మీదను మీకు అధికారమును అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. అంటే నీటి బాప్టిసం పొంది ఆయన రక్తంతో కడగబడిన ప్రతి ఒక్కరికి దేవుడు ప్రతి ఒక్క దురాత్మల మీద అధికారం ఇచ్చి ఉన్నారు. నీకు అవి ఏ మాత్రమూ హాని చేయవు. నువ్వు నమ్మి విశ్వసించి వాక్యాన్ని నీలో ఉంచుకుంటే చాలు, ఏ శక్తులు నిన్ను ఏమీ చేయలేవు. కావాలంటే ఈ లోకంలో చూడు, ఏ మనిషి ఓదార్చినా, ఎంతమంది మోటివేషనల్ స్పీకర్స్ మాట్లాడినా ఒక్కరికి కూడా చీకటి నుంచి విడుదల రాదు, ఆదరణ కూడా రాదు. కానీ దేవుని వాక్యం మన హృదయాన్ని తాకినప్పుడు మనలో ఉన్న చీకటి అంతా పోతుంది. కాబట్టి ఏ శక్తులు నిన్ను ఏమీ చేయలేవని గుర్తుపెట్టుకో. మూడవ వచనం ఒకటో యోహాను నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఇలా రాయబడి ఉంది. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు గనక మీరును వారిని జయించి ఉన్నారు. ఇది మనకి ఒక అధికారపు ప్రకటన. దేవుడు మనలో నివసిస్తున్నప్పుడు మనలో ఉన్న శక్తి సాతాను కంటే గొప్పది. కానీ ఈ వచనంలో ఉన్న లోతైన సత్యాన్ని అందరికీ అర్థం కాకుండా సాతానుగాడు నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటాడు, నిత్యం నీతో యుద్ధం చేస్తూనే ఉంటాడు. యేసయ్య మనలో ఉన్నాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్మ సాతాను యొక్క ప్రతి యుద్ధాన్ని జయిస్తుంది. సాతాను ఎక్కువగా ఎప్పుడు భయపడతాడో తెలుసా? నీలో ఉన్న దేవుణ్ణి గుర్తించి లోకంలో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు అని ఆయన శక్తిని వాక్యంలో రూపంలో చెప్పినప్పుడు దెయ్యాలు పారిపోతాయి. కాబట్టి నీలో ఉన్న దేవుడు నిన్ను విడిచి వెళ్ళడు. నీకోసం ఆయన పోరాడుతున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు నమ్మిన దేవుడు మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది అంటూ ఏదీ లేదు. నాలుగో వచనం. కొన్నిసార్లు మనం ఎంత ప్రార్థన చేసినా, ఎన్నిసార్లు చర్చికి వెళ్ళినా మన మీద సాతానుగాడి దాడి చేస్తాడు. ఈరోజు వాడిని ఎలా ఎదిరించాలో నీకొక రహస్యమైన వచనం చెప్తాను విను. యాకోబు నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఇలా రాయబడి ఉంది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోవును. అంటే మనం ఫస్ట్ దేవునికి లోబడి ఉంటే అప్పుడు సాతానుగాడు నీ మీద హక్కు కోల్పోతాడు. దేవునికి లోబడిన వాడే గెలవగలడు. దేవుని ఆజ్ఞకి లోబడితేనే శత్రువుని ఎదిరించగలడు. సాతాన్ని ఎదిరించు. దేవుడు నిన్ను భయపడి పారిపోవడానికి సృష్టించలేదు, ఎదిరించి నిలబడడానికి సృష్టించాడు. నీ జీవితం దేవుని చేతిలో ఉంటే నీ కుటుంబం ఆయన రక్షణలో ఉంటుంది. నీ మీదకి ఎంత బలమైన యుద్ధం వచ్చినా దేవుడు నీకు జయం అనుగ్రహిస్తాడు. ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవునికి లోబడి ఆయన చెప్పినట్టు నడుచుకుంటే వాడు ఎప్పుడూ ఓడిపోడు. అందుకే సాతానుగాడు నిన్ను దేవునికి లోబడకుండా ఉండటానికి ట్రై చేస్తాడు. అదే వాడు చేసే పెద్ద యుద్ధం. ఆ యుద్ధంలో నువ్వు గెలవాలి అంటే దేవునికి లోబడటం నేర్చుకోవాలి.
ఐదవ వచనం, సాతానుగాడు నీ లైఫ్ని స్పాయిల్ చేయాలని, నిన్ను పాపంలో పడేయాలని, నిన్ను భయపెట్టాలని ప్రయత్నం చేస్తాడు. కానీ అవన్నీ నిన్ను ఏమీ చేయలేవు. బైబిల్ చెప్తుంది. రోమియోలకి రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై వచనంలో ఇలా రాయబడి ఉంది, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. అంటే నిన్ను సాతాను కూడా ఏమీ చేయలేడు. భయపడకు, నిన్ను కాపాడటానికి నేను ఉన్నా అని దేవుడు చెప్తున్నాడు. ఈ వచనంలో దేవుడు చేసే యుద్ధంలో మన స్థానాన్ని గుర్తు చేస్తుంది. నువ్వు ప్రార్థన చేస్తూ దేవుడు ఇచ్చిన వాక్యాన్ని ధ్యానిస్తే దేవుని శక్తి ఎలా పనిచేస్తుందో, సాతానుగాడు ఎలా వణికిపోతాడో నీకు అర్థమవుతుంది. అలాగే నీకు ఉన్న సమస్యని పెద్దగా చూడకు, సాతాను శక్తుల్ని పెద్దగా చూడకు. నాకు ఉన్న దేవుడు గొప్పవాడు, ఆయన శక్తి నాకు తోడుగా ఉంటే ఎన్ని యుద్ధాలైనా దేవుడు గెలిపిస్తాడు అనుకో. అప్పుడు విజయం నీదే అవుతుంది. బైబిల్లో దేవుడు నేర్పించిన ఈ ఐదు వచనాలు నువ్వు ప్రార్థన చేసి విశ్వాసంతో పలికితే నీకు కూడా సాతానుగాడు, దురాత్మలు వణికిపోతాయి. అందుకే ఇలాంటి వచనాలు నీకు గుర్తుండకుండా సాతానుగాడు నీతో నిత్యం యుద్ధం చేస్తూనే ఉంటాడు. ఒకవేళ నువ్వు ఈ వచనాలన్నీ గుర్తు ఉంచుకుని వాక్యాన్ని మాట్లాడినా నీకు విశ్వాసం లేకుండా చేస్తే నువ్వు అక్కడ ఓడిపోతావు. కాబట్టి జాగ్రత్త, వాక్యాన్ని విశ్వసించు. ఫైనల్గా ఒక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. నువ్వు నమ్మిన దేవుడు శక్తిగల దేవుడు, మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు. నువ్వు కూడా ఆ దేవుని సంతానమే. యేసు నామంలో ఉన్న శక్తి ఏ నామంలోనూ లేదు. నువ్వు దెయ్యాలకు, చీకటి శక్తులకు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ యేసయ్య నీతోనే ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు.